Green peas. ఈ గ్రీన్ పీస్ లోని చాలా రకాల పోషక పదార్థాలు ఉంటాయి. అది కూడా ఇప్పుడు సీజన్ కదండి, చాలా దొరుకుతాయి. ఈ గ్రీన్ పీస్ తో మనం ఏం చేద్దాం?
ఇప్పుడు గ్రీన్ పీస్తో గారెలు చేసుకుందాం.
అదండి, ఈ గ్రీన్ పీస్ తోని గారెలు చేసుకుందాం. ఈ వింటర్ సీజన్ లో ఈ గారెలు సాయంత్రం వేడివేడిగా తింటుంటే అబ్బా. అయితే ఫస్ట్ గ్రీన్ పీస్ ని బాగా ఒలిచేసుకోనండి. కొంతేమో నేను గారెలు చేశాను, కొన్ని ఏమో స్టోరేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సీజన్ లో తక్కువ రేటు దొరికినప్పుడు దాన్ని ఒలిచేసి బాక్స్ లో పెట్టేసి మనం ఉంచుకుంటే ఒక నెల 2 నెలలు ఉంటాయన్నమాట అండి. దీనికి సపోర్టింగ్ గా కొంచెం గుప్పెడు శనగపప్పు, గుప్పెడేమో పెసరపప్పు వేసి బాగా నానబెట్టేసి ఆ తర్వాత గ్రీన్ పీస్ వేసి అల్లం, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండు మిరపకాయలు కూడా ఒక 2-3 వేయండి, బాగుంటుంది అన్నమాట టేస్ట్. అది కొంచెం కచ్చా పచ్చగా ఆడేసుకున్న తర్వాత దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం, ఆ తర్వాత ఏంటంటే మనం కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసి బాగా కలిపేసుకొని ఇంకేముందండి, చిన్న చిన్న ఉండలుగా చేసి వేడిగా కాగిన నూనెలోని కొంచెం అలాగా చేతిలో ఒక ముద్ద తీసుకొని అటు ఇటు వత్తేసేసేస్తే భలే వస్తాయండి. టేస్ట్ మాత్రం అమోఘం మాట అండి. ఇది గ్రీన్ పీస్ తోనే చేసామా అన్న అనిపిస్తుంది అనమాట. నేనైతే ఎక్కువగా ఈ సీజన్ లో చేస్తాను అనమాట అండి. ఇక మనం టేస్ట్ చూద్దాము. అందరూ తినేసారు, మనం లాస్ట్, ఎందుకంటే వంటలు మనమే కదా చేస్తున్నాము. చూడండి ఎంత బాగుంటుందో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, నా చేయికి చూసారో లేదో కరెక్ట్ గా వేసుకుంటామట. మనం కొంచెం శనగపప్పు, కొంచెం పెసరపప్పు వేస్తాం కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట అండి. దాంతో ఒక గ్రీన్ టీ తాగేమనుకోండి, నైట్ ఇంకా టిఫిన్ కాదు కదా, ఏమీ అక్కర్లేదు. మరి మరికొన్ని వంటల కోసం Meeseva madam family vlogs కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.